హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మా మిద్దె తోటలో, మా పూల తోటలో ఉండి ఒక మంచి గీతాన్ని, అది కూడా ఒక ప్రముఖ కథా రచయిత, మా మిత్రులు, చాసో అవార్డు గ్రహీత శ్రీ గంట్యాడ గౌరీనాయుడు గారు రచించిన ఈ గీతం ముఖ్యంగా పూల తోట మీదే. ఆ పూల తోట మీద ఆ గీతాన్ని మీకు వినిపించాలని ఈ పూల తోటలో ఈ పాటని పాడదలుచుకున్నాను. పూల తోట పూల తోట పూల తోట పూల తోట రానిస్తావా లోనికి, అవునంటే నే వస్తాలే వెన్నెల వేళకి, తేనెటీగా తేనెటీగా వస్తానంటే పూలకి, తెలిసేనేమో చూడు మరి తోటమాలికి, తెలిసేనేమో చూడు మరి తోటమాలికి. విరిసే మల్లెల నవ్వులు ఏరి దాచాలని నా కోరిక, విరిసే మల్లెల నవ్వులు ఏరి దాచాలని నా కోరిక, మెరిసే కలువల కన్నులు చూస్తూ గడిపే భాగ్యమే వేడుక. అబ్బో ఎంత సా, అబ్బబ్బో ఎంత సా, అబ్బో ఎంత సా, అబ్బబ్బో ఎంత సా, చూశాడంటే తోటమాలి చేస్తాడు బడిత పూజ. పూల తోట పూల తోట రానిస్తావా లోనికి, అవునంటే నే వస్తాలే వెన్నెల వేళకి, తేనెటీగా తేనెటీగా వస్తానంటే పూలకి, తెలిసేనేమో చూడు మరి తోటమాలికి. సిగ్గుల మొగ్గల మందారాల బుగ్గను గిల్లిత సరదా, గులాబీ రేకుల పెదవులపై కురిపించెను ముద్దుల వరద. సిగ్గుల మొగ్గల మందారాల బుగ్గను గిల్లిత సరదా, గులాబీ రేకుల పెదవులపై కురిపించెను ముద్దుల వరద. అబ్బో ఎంత సా, అబ్బబ్బో ఎంత సా, అబ్బో ఎంత సా, అబ్బబ్బో ఎంత సా, వచ్చావో జాగ్రత్త గుచ్చుకుంటుంది ముళ్ళ కంచె. పూల తోట పూల తోట రానిస్తావా లోనికి, అవునంటే నే వస్తాలే వెన్నెల వేళకి. ముద్ద బంతులు గుప్పెడు గుప్పెడు ముచ్చటాయ నాకు, పిడికిట ఇమిడి అల్లాడే నడుమేమి తీగ సోకు. ముద్ద బంతులు గుప్పెడు గుప్పెడు ముచ్చటాయ నాకు, పిడికిట ఇమిడి అల్లాడే నడుమేమి తీగ సోకు. ఆశ చాలదు నీ కోరిక తీరదు, ఆశ చాలదు నీ కోరిక తీరదు, చొరవ చేసి చొరబాటు చేయక పువ్వు దొరకదు, ఈ పువ్వు దొరకదు, ఈ పువ్వు దొరకదు, ఈ పువ్వు దొరకదు.